Boss, India versus New Zealand first ODI playing 11కి సంబంధించి బిగ్ అప్డేట్ వచ్చేసింది. ఈ 11 మంది ప్లేయర్సే బరిలోకి దిగబోతున్నారు. ఆ నలుగురు మాత్రం బెంచ్కే పరిమితం అవ్వనున్నారు. అవును బాస్, న్యూజిలాండ్తో ఓడిఐ సిరీస్ కోసం 15 ప్లేయర్స్తో కూడిన team india స్క్వాడ్ని bcci అనౌన్స్ చేసింది. ఇందులో shubman gill కంబ్యాక్ జరిగింది. శ్రేయస్ అయ్యర్ కూడా రీఎంట్రీ ఇచ్చేశాడు. అయితే అయ్యర్కి ఫిట్నెస్ క్లియరెన్స్ రావాల్సి ఉంది. మ్యాక్స్ తనకి క్లియరెన్స్ వస్తుందనేది లేటెస్ట్ అప్డేట్. ఎన్సీఏలో ప్రాక్టీస్ సెషన్లో బాగానే ఆడుతున్నాడంట. ఆ తర్వాత రిషబ్ పంత్కి టీంలో స్థానం కల్పించారు. kl rahul ని యాజ్ ఏ కీపర్గా తీసుకున్నారు. ఇక పేసర్లలో సిరాజ్ చాలా కాలం తర్వాత స్క్వాడ్లో చోటు దక్కించుకున్నాడు. అర్ష్దీప్ సింగ్ ఉన్నాడు, హర్షిత్ రాణా కూడా టీంలో ఉన్నాడు. సో 15 ప్లేయర్స్ స్క్వాడ్ అయితే వచ్చేసింది. కానీ ప్లేయింగ్ 11 కాంబినేషన్ ఎలా ఉండబోతుంది? ఫస్ట్ ఓడిఐలో ఎవరెవరికి అవకాశం దక్కనుంది? ఎందుకంటే లాస్ట్ సిరీస్లో యశస్వి జైస్వాల్ ఓపెనర్గా బరిలోకి దిగాడు. బట్ ఈ సిరీస్కి వచ్చేసరికి గిల్ కంబ్యాక్ చేశాడు. కాబట్టి ఖచ్చితంగా తనే రోహిత్తో ఇన్నింగ్స్ని ఓపెన్ చేస్తాడు. అయితే ఫామ్లో ఉన్న జైస్వాల్ ప్లేయింగ్ 11లో ఆడడానికి డిజర్వింగ్ పర్సన్. మరి అలాంటి ప్లేయర్ని బెంచ్కే పరిమితం చేస్తారా అంటే మేబీ అనే చెప్పాలి. న్యూజిలాండ్తో ఫస్ట్ ఓడిఐలో team india ఇన్నింగ్స్ని రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్లే ఓపెన్ చేస్తారు. ఇక ఫస్ట్ డౌన్లో విరాట్ కోహ్లీ ఆడడం ఫిక్స్. తర్వాత ఫోర్త్ ప్లేస్లో team India vice captain Shreyas Iyer బరిలోకి దిగుతాడు. ఒకవేళ తను ఫిట్గా లేకపోతే అప్పుడు అయ్యర్ స్థానంలో జైస్వాల్కి అవకాశం దక్కుతుంది. ఇక ఫిఫ్త్ పొజిషన్లో కీపర్ kl rahul ఆడతాడు. నెక్స్ట్ సిక్స్త్ పొజిషన్లో నితీష్ కుమార్ రెడ్డి ఆర్ వాషింగ్టన్ సుందర్లలో ఎవరో ఒకరు ప్లేయింగ్ 11లో చోటు దక్కించుకుంటారు. పిచ్ పేస్కి అనుకూలిస్తే నితీష్ కుమార్ రెడ్డి, స్పిన్కి అనుకూలిస్తే వాషింగ్టన్ సుందర్ ప్లేయింగ్ 11లో ఉంటారు. ఇక రవీంద్ర జడేజా సెవెంత్ పొజిషన్లో ఆడడం ఫిక్స్. నెక్స్ట్ ఎయిత్ పొజిషన్లో పేసర్ హర్షిత్ రాణా ఉండనుండగా నైన్త్ పొజిషన్లో స్పిన్నర్ కుల్దీప్ యాదవ్ చోటు దక్కించుకుంటాడు. వీరి తర్వాత 10th పొజిషన్లో కమ్ బ్యాక్ చేయనున్నాడు మియాభాయ్ మహమ్మద్ సిరాజ్. ఇక ఫైనల్గా 11th పొజిషన్లో left arm pacer Arshdeep Singh చోటు దక్కించుకుంటాడు. ఇది బాస్ మన టీం. ఒకసారి ప్లేయింగ్ 11 లిస్ట్ చూసేద్దామా boss? Shubman Gill captain, Rohit Sharma, Virat Kohli, Shreyas Iyer లేదంటే Yashasvi Jaiswal, KL Rahul, Nitish Kumar Reddy or Washington Sundar, Ravindra Jadeja, Harshit Rana, Kuldeep Yadav, Mohammed Siraj ఇంకా అర్షదీప్ సింగ్. మరి ఈ ప్లేయింగ్ 11 పర్ఫెక్ట్గా ఉందా? ఎందుకంటే ఇందులో కొంతమంది ప్లేయర్స్కి స్థానం దక్కలేదు. అందులో రిషబ్ పంత్ ఉన్నాడు, ప్రసిద్ధ్ కృష్ణ ఉన్నాడు. ఒకవేళ అయ్యర్ ఫిట్ అయితే యశస్వి జైస్వాల్ కూడా ప్లేయింగ్ 11లో చోటు కోల్పోతాడు. మరి వీళ్ళు ఎవరైనా ప్లేయింగ్ 11లో ఉండాలా, లేదంటే ఇంతకుముందు చెప్పిన ప్లేయింగ్ 11 పర్ఫెక్ట్గా ఉందా?
కామెంట్ చేయండి బాస్. అలాగే ఈ లేటెస్ట్ అప్డేట్కి ఒక్క లైక్ కొట్టి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ దిల్సే thank you, thank you boss.